Welcome to our channel friends. ఈ వీడియోలో జగనన్న కాలనీలో కట్టినటువంటి ఇల్లు ఒకటి మనం చూద్దామండి. సో ఇల్లు అనేది తిమ్మాపురం గ్రామంలో అయితే మనకి కట్టడం అయితే జరిగిందండి. సో తిమ్మాపురం అలాగే హైవే ఉంది కదండి, హైవే పక్క నుంచి మనకి లెఫ్ట్ సైడ్కి లోనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ ప్రాంతం వాళ్ళకైతే. సో ఈ ప్రాంతంలో అయితే కట్టిన ఇల్లు అండి ఇది అయితే. సో మీరు చూడొచ్చు ఎలివేషన్ అదిని. సో ఈ యొక్క ఇల్లు కొలతలు అయితే నేను ఈ వీడియోలో అయితే అంత పూర్తిగా అయితే నేను అయితే కనుక్కోలేదండి. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే రాయండి, నేను మళ్ళీ అయితే నేను అప్డేట్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కంపల్సరీ అయితే కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. సో ఈ యొక్క ఇల్లు డిజైన్ అయితే మీరు చూడవచ్చు, ఎలివేషన్ కావచ్చు, అలాగే వీరు ఏ డిజైన్లో కట్టుకున్నారో. ఇది మనం చూసుకుంటే వెస్ట్ ఫేస్ అయితే వస్తుందండి. సో మనం చూసుకోవచ్చు, ఇదంతా మెట్లు అండి, ఇవి మెట్లు మీరు చూసుకోవచ్చు. మెట్ల కింద స్పేస్ అయితే వదిలారండి. సో ఇక్కడ ఏమైనా కడతారా ఏంటనేది అయితే మనం చూడాలి. సో ఇక్కడ చూసుకుంటే మనకి హాల్ అండి. ఇది హాల్ చూస్తే ఇక్కడ మీకు స్ట్రైట్గా అయితే హాల్ ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, మీకు సామాన్లు పెట్టుకోవడం కూడా ఇచ్చారు, సామాన్లు ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మీకు హాల్ అండి ఇదంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు డెకరేషన్ అయితే చేశారు హర్మర్లు. సో ఇక్కడైతే మనకి వంటగది, అలాగే మనకి చూసుకుంటే కిచెన్ అనేది నార్మల్గానే పైన ఒక షేడ్తో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇది అయితే బయట అండి, ఇది బాత్రూమ్ చూడొచ్చు మీరు, బాత్రూమ్ చూడొచ్చు. పైన అయితే ఏమైనా సామాన్లు పెట్టుకోవడం స్టోరేజ్ రూమ్ లాంటివి అయితే కట్టారండి ఇక్కడ. సో మీరు బాత్రూమ్ అయితే చూడొచ్చు, చాలా పెద్దగా అయితే కట్టారు. సో వీరికి ఆరిగోడలో కూడా కట్టుకున్నారండి వీరు ప్లేస్లోనే. సో ఇదైతే మనకి చూసుకోవచ్చు, ఇదైతే ఒక సెంటున్నరలో అయితే ఉన్నదండి ఇది హౌస్ మొత్తం. ఇది మీరు చూసుకుంటే ఇక్కడ హాల్లో డిజైన్ కూడా వీరు వేయించుకున్నారు. సో ఇదైతే మనకి రూమ్ అయితే వచ్చిందండి. రూమ్లో కూడా హర్మర్లు అయితే ఉన్నాయి, హర్మర్లు. అలాగే రూమ్ కూడా పెద్దదేనండి. సో ఒక మంచం, అలాగే బీరువా కూడా పట్టే సైజులో అయితే ఉంది. కిటికీలు కూడా పెద్దవి పెట్టుకున్నారు. సో మొత్తం మీద ఇదేంటి.
సో ఓవరాల్గా అయితే ఇదండి. సో ఇదైతే మెట్ల పైన స్పేస్ కూడా అయితే మనకు ఉంది.